హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ పద్మ. మీ అందరికీ నమస్తే అండి. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాండి. ఎలా ప్రిపేర్ చేయాలనో కావాల్సినవన్నీ మీకు చూపిస్తాండి. పావు కేజీ వంకాయలండి, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పల్లీలు కొన్ని, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, శనగపప్పు, కొంచెం కాజు, కొబ్బరి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం శనగపప్పు, కొన్ని పల్లీలు, ఇవి మంచిగా కొద్దిసేపు ఫ్రై చేద్దామండి ఆయిల్లో. మనము ఆయిల్లో ఫ్రై చేయకుండా కూడా చేసుకోవచ్చు గుత్తి వంకాయ, కానీ అట్లా కూడా చేయొచ్చు, ఇట్లా కూడా చేయొచ్చు. ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, రాకపోతే వస్తే కూడా ట్రై చేయండి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలండి, చిటికెడు చిటికెడు, కాజు, కొబ్బరి అండి. టేస్ట్ రావాలంటే అవి కొన్ని అవి కొన్ని వేసి చేసుకోవాలండి. లేదంటే ఏమి మన ఇంట్లో వంటింట్లో ఏవేవి ఉంటాయో అవి వేసి కూడా చేసుకోవచ్చు అండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మనకి ఇంకా టేస్ట్ మంచిగా రావాలి, మటన్ కర్రీ లాగా రావాలంటే మనం ఇట్లా ఫ్రై చేసుకొని మంచి ఆయిల్లో మిక్సీ పట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి గుత్తి వంకాయ. ఇప్పుడు కాస్త కొన్ని నువ్వులు లాస్ట్లో వేసుకోవాలండి, తొందరగా ఫ్రై అయిపోతాయి కదా, లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మంచిగా మనం ఫ్రెష్గా కడిగి నానబెట్టుకున్న చింతపండు. చింతపండు మీ చాయిస్ అండి, మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు. మనకు పుల్ల కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ తింటాం అనుకుంటే. పులుపు తక్కువ తినుకుంటాం అనుకుంటే లైట్గా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి, అల్లం ముక్కలు చూడండి, ఇట్లా అన్నీ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేద్దాం. చక్కగా అయిపోయినాయి కదండి, స్టవ్ ఆపేసిన. వంకాయలు ఇట్లా ఫ్రెష్గా కడుక్కొని మంచిగా క్లాత్ తీసుకొని తుడుచుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు చిటాపట్ అంటాయి కదా. మనం ఇట్లా కట్ చేసుకోవాలి, నాలుగు భాగాలు ఇట్లా చూసుకోవాలి కట్ చేసి. ఇప్పుడు వంకాయలను ఫ్రై చేద్దామండి. సరిపోయినంత ఆయిల్ వేద్దాం, కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఈ వంకాయలని ఫ్రై చేద్దాం.
వంకాయలు ఫ్రై చేస్తున్నాం కదండి, ఇదే ఆయిల్లో మళ్ళీ మనం కర్రీ చేసుకోవచ్చు. వంకాయ కొంచెం ఫ్రై చేసినట్టు చేసి పచ్చివాసన ఉండకుండా కొంచెం ఫ్రై చేసి తీసేసుకొని అదే ఆయిల్లో మనం మళ్ళీ కర్రీ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి మంచిగా. వంకాయలు కొంచెం మగ్గిపోయే వరకు ఇట్లా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయిపోతే సరిపోద్ది. ఇట్లా ఈ మాత్రం ఇట్లా ఫ్రై అయిపోతే సరిపోద్ది, తీసేసుకోవాలండి. చూడండి, ఇలా మళ్ళీ కర్రీలో ఉడికితే ఇంకా టేస్ట్ వస్తాయి కదండి. ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడు, ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. చల్లారిపోయినాయి కదండి, మనం ఇందులో వేసి మిక్సీ పట్టేద్దాం. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద పడితే కరెంటు కదండి, చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక చెక్క, 2 యాలకులు, 2-3 లవంగాలండి ఇందులోనే వేసేద్దాం. ఇట్లా ఒక తింపు తిప్పుకున్నామండి మిక్సీలో. ఇప్పుడు మనకు సరిపోయినంత కారం, సరిపోయినంత సాల్ట్. ఇప్పుడు మళ్ళీ దీన్ని పేస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కొన్ని వాటర్ వేసేసుకుందామండి. వాటర్ చేసుకొని పేస్ట్ చేసుకుందాం అంటే ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా వంకాయ, దానిలో కొంచెం పేస్ట్ తీసుకొని ఇట్లా ఫ్రై చేసుకున్న వంకాయలు మంచిగా ఇట్లా పెట్టేసుకోవాలి. మనం ఇట్లా స్టఫ్ చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా మనం, పచ్చి వంకాయలు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాం అనుకో చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్క ముక్క కూడా వంకాయ పడేయకుండా తింటాం మనము. మీరు కూడా ఇట్లా చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇట్లా పెట్టుకోవాలి. పచ్చి వంకాయలైనా పెట్టుకోవచ్చు, ఫ్రై చేసిన వంకాయలు పెట్టినాం అనుకో ఇంకా చాలా బాగుంటుంది. ఇందాక వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో మనం ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాం. ఆవాలు, ఒక చిటికెడు జీలకర్ర, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వాలండి, షేర్ చేయాలి, మరొకరికి చేరుతుంది వీడియో. ఫ్రైలు కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత మనం పసుపు ఎప్పుడు వేయలేదు కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాము. ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో, చూడండి, ఈ మాత్రం టమాటా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పటిదాకా మసాలా నింపి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఇందులో వేసేసుకోవాలి. చాలా రకాలు ఉంటుందండి గుత్తి వంకాయ, చాలా రకాలు అంటే చాలా రకాలు ఉంటుంది. గుత్తి వంకాయకు పేరు పెట్టిన వారు ఉండరు, అంత బాగుంటుందండి వంకాయ. ఇప్పుడు కొద్దిసేపు మనం మగ్గనిద్దామండి. చూద్దామండి, ఒక నిమిషం వదిలేసినాం కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఈ మసాలా ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు మసాలా మనమంతా దీంట్లో మసాలా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దామండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, మనం మసాలా వేసేసుకున్నాం కదండి, మసాలా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంకొంచెం ఫ్రై కానిద్దాము. మసాలా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ ఇట్లా సైడ్లోకి వస్తుంది చూడు, ఇట్లా వచ్చిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసేద్దాం. ఇంకొంచెం ఫ్రై కానిద్దాం. 2 నిమిషాలు వదిలేసినాం కదండి, చూద్దాము. చక్కగా మసాలా ఫ్రై అయిపోయిందండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇగో కనిపిస్తుందా మీకు? ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇగో మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. ఒక గ్లాస్ వేసేస్తున్నాండి వేడి వాటరు. మీకు ఎంత అవసరం అనుకుంటే అంత వేసేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. మరీ చిక్కగా ఉండకుండా మరీ పలసంగా ఉండకుండా మీడియం ఉంటే చాలా బాగుంటుందండి. ఇది ఉడికిన తర్వాత ఇప్పుడు మీకు ఇందాక ఎట్లయింది అట్లా వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది. ఈ మాత్రం ఉంటే ఉడికి ఇంకా చిక్కబడుతుంది. వేడి వాటర్ వేసుకోవాలి, చల్ల వాటర్ వేసుకోవచ్చు. మంచిగా మగ్గిన దాంట్లో మనం చల్ల వాటర్ వేస్తే ఏమవుతుందంటే టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది, మళ్ళీ ఇవన్నీ గట్టిపడిపోతాయి. అందుకనే వేడి వాటర్ వేసుకోవాలి ఎప్పుడైనా, ఏ కర్రీలైనా వేడి వాటర్ వేసుకోవాలి వాటర్ వేసే దాంట్లో అయితే. ఇప్పుడు మంట కొంచెం మీడియం పెట్టి, మరీ సిమ్ములు ఉండే ఇప్పటి వరకు మీడియం పెట్టి మూత పెట్టేద్దామండి. చూసుకుందామండి ఒకసారి.
చూడండి, గ్రేవీ అంతా చిక్కబడిపోతుంది. వంకాయ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇక చూడండి, వంకాయ కూడా మంచిగా ఇట్లా మెత్తబడిపోయింది. ఇంకొంచెం మనం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు కొంచెం మనం దీంట్లో గరం మసాలా వేద్దాం. ఇంకా 2-3 నిమిషాలు ఉంచేసి అప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇంకా కొంచెం ఉడకాలి. మీరు ఈ టైంలో ఏం చేసుకోవాలి, సాల్ట్ తక్కువ ఉందా, కారం తక్కువ ఉందా, ఏం తక్కువ ఉందో చూసుకోవాలండి. నాకైతే సరిపోనే వేసుకున్నా నేను అన్నీ. కొంచెం ఘాటు తినే వాళ్ళు ఉంటారు, కొంచెం సప్పగా తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసుకోవాలి. ఈ టైంలో చూసుకొని వేసుకోవచ్చు. చూసుకుందామండి ఒకసారి. వావ్, సూపర్ అండి. చూడండి, ఇట్లా ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసిందంటే మన కర్రీ అయిపోయినట్టే అండి. చక్కగా ఉడిపోయిందండి వంకాయలన్నీ. అబ్బా, చాలా బాగా అయింది. చూడండి, నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇప్పుడు మనం ఒక వంకాయ తీసుకొని చూద్దాము, ఉడికిపోయిందా ఎట్లనా. వావ్, ఉడికిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. చూస్తురుగా. ఇప్పుడు మనం దీంట్లో చూడండి, మనం వాటర్ ఎన్ని వేసుకున్నాము, ఒక గ్లాస్ మీద ఏమన్నా ఎక్కువ తక్కువ 2 గ్లాసులు వాటర్ వేసేసుకున్నాం. మిక్సీ పట్టిన దాంట్లోకి వెళ్ళి కొన్ని 2 గ్లాసులు వాటర్ వేసేసుకున్నాం కదా. చూడండి ఎంత చిక్కగా అయిపోయింది. కర్రీ ఇట్లా అయిపోతుందండి చిక్కగా. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దామండి. కొత్తిమీర వేసేద్దామండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మటన్ చికెన్ ఏది వారదండి, టేస్ట్ అంత బాగుంటుందండి. స్టవ్ ఆపేద్దామండి. చూడండి, గుత్తి వంకాయ తయారు చేయంగా మీరు చూసారు కదా. గుత్తి వంకాయ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసేటోళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.